Hello guys, welcome to Om Thoughts YouTube channel. ఈ వీడియోలో మనం 11th టాపిక్కి డిస్కస్ చేద్దాం. అవేంటి అంటే జనరల్గా మనం ఇంట్లో యూజ్ చేసే టాపిక్స్. అవేంటి అంటే, he is my friend, అతడు నా స్నేహితుడు. I want a pen, నాకు ఒక పెన్ను కావాలి. Tell him to come to my office, అతడికి ఆఫీస్కి రమ్మని చెప్పండి. Don't disturb me, I'm writing, నేను రాసుకుంటున్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. I have class at 9 AM, ఉదయం 9 గంటలకు క్లాస్ ఉంది. Are you really sad? నిజంగా మీరు విచారంగా ఉన్నారా? Is not this your pen? ఇది నీ పెన్ కాదా? I go to class daily, నేను రోజు క్లాస్కు వెళ్తాను. He came to my house yesterday, అతడు నిన్న మా ఇంటికి వచ్చాడు. Let me eat, I'm hungry, నాకు ఆకలిగా ఉంది, నన్ను తిననివ్వండి. Is it costly or not? ఇది ఖరీదైనదా కాదా? I can speak English well, నేను ఇంగ్లీష్ బాగా మాట్లాడగలను. I will call you tomorrow, నేను నీకు రేపు ఫోన్ చేస్తాను. I have no money to spend, నా వద్ద ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు. Now I'm ready to come, నేను ఇప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నాను. Give me some water, I'm thirsty, నాకు దాహంగా ఉంది, కొన్ని నీళ్ళు ఇవ్వండి. Where are you now? Meet me urgently, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? తొందరగా నన్ను కలవండి. I have to go, I have work, నేను వెళ్ళాలి, నాకు పని ఉంది. Why is he disappointed? అతడు ఎందుకు నిరాశ చెందాడు? Thank you very much, మీకు కృతజ్ఞతలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.